హలో అండి, నమస్తే. ఇది అందరికీ ఉపయోగపడే సూపర్ చిట్కా అండి. తప్పకుండా ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. ఇప్పుడు ఎండాకాలం కదా, వర్షాకాలం వస్తుంది, ఎండాకాలం లాస్టు అందరికీ ఎలర్జీ లాగా చిన్న చిన్న కురుపుల్లాగా దురదల్లాగా ఒకటే దురద పెడుతూనే ఉంటాయి. అలాంటప్పుడు మంచి చిట్కా అండి ఇది. ఇది ఎంతమందికి తెలుసు అనేది నాకు తెలియదు, కానీ ఇదైతే అందరికీ తెలుసు అనుకుంటున్నాను. దీని పేరు నేల మిరిపిండి ఆకు అని అయితే మేమైతే పిలుస్తాము. ఇవి చిన్న చిన్న కురుపుల్లాగా సుడు సెమరకాయలు ఉంటాయి కదా, అలా ఉంటాయి. కానీ దురద మాత్రం ఘోరంగా దురద పెడుతుంది, తట్టుకోలేరు పిల్లలైతే. నేల మిరిపిండి ఆకును ఈ కొంచెం వేపాకు కలిపి ఒక పసుపు కొమ్ము, ఈ మూడు కలుపుకోవాలి. ఇలా కలిపి ఇవ్వండి పసుపు కొమ్ము ఒకటి ఈ ఆకుకి చూసారు కదా, నేల మిరిపిండి ఆకు, వేపాకు, పసుపు కొమ్ము కలిపేసి సన్ని ఉంటుంది చూడండి. ఉండేటోళ్ళు అయితే సన్నిలో ఇలా చేయండి. ఇలా సన్ని లేని వాళ్ళు అయితే ఎలా చేసుకోవాలనేది కూడా లాస్ట్ వరకు అయితే మీరు చూసారంటే మీకు ఈజీగా మీరు చేసేసుకోవచ్చు. ఈ దురదలకైతే భలే ఉపయోగపడుతుందండి ఈ మందు. అప్పట్లో పెద్దోళ్ళు ఇట్లానే చేసి ఎలర్జీ లాగా దురదలాగా ఉంటే ఇది రాసేవాళ్ళు. ఇది కొంచెం మెత్తగా అయ్యే వరకు నూరుకోవాలి. పసుపు, వేపాకు, నేల మిరిపిండాకు అయితే అని మేము అంటాము. ఈ రెండు ఆకులను పసుపు కొమ్ము వేసి ఇలా నూరుకోవాలి సన్ని మీద. ఇట్లా నూరుకుంటేనే మనకి ఏ ఇది లేకుండా నీట్గా తగ్గిపోతుంది. తప్పకుండా మీకు కనుక పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఎవరికైనా దురదలు ఉన్నాయంటే ఇలా ట్రై చేయండి. ఒక 2 రోజులు కంటిన్యూస్గా రాసినారంటే తగ్గిపోతాయి నీట్గా. మనము ఆయింట్మెంట్ రాసినా, ట్యాబ్లెట్లు వేసినా, ఏం చేసినా కానీ అంత తొందరగా అయితే తగ్గవు. ఇలా ముద్దలా చేసుకోవాలి, పసుపు ముద్దలా. సన్ని ఉండేటోళ్ళు అయితే ఇలా మంచిగా నూరుకొని, నూరిన తర్వాత పిల్లలకి ఎక్కడెక్కడ ఎలర్జీలాగా దురదలాగా ఉన్నాయంటే ఆ వాటి దగ్గర కానీ స్నానం చేసే అరగంట ముందు ఇలా రాసుకున్నారంటే వీపంతా అదే ఎక్కడ ఎలర్జీ లాగా ఉంటే అక్కడ ఈ పేస్ట్ అనేది రాసుకోవాలి. రాసుకొని 2 రోజులు ఇలా కంటిన్యూస్గా రాసారంటే తగ్గిపోతుంది. స్నానం చేసే ముందు ఒక అరగంట ముందు అయితే రాసుకోవాలి. ఇది రాసేటప్పుడు మాత్రం మండుతుంది కొంచెం, ఒక 10 నిమిషాలు అయితే మండుతుంది. కాకపోతే ఓపికతో ఉంచి స్నానం చేసుకుంటే మనకి ఎలర్జీ అనేది రాదు, చాలా తొందరగా తగ్గిపోతుంది. దీంట్లో కెమికల్ ఏమి ఉండదు, సైడ్ ఎఫెక్ట్ ఏమి ఉండదు. రాసుకుంటే నీట్గా తగ్గిపోతుంది. చూడండి, చిన్నపిల్లలకి ఇలా ఎలర్జీలాగా చిన్న చిన్న కురుపుల్లాగా ఈ ఎండాకాలం లాస్ట్లో అయితే వస్తాయి, అందరికీ వస్తాయి, ప్రతి ఒక్కరికి. అలాంటప్పుడు ఇలా ఇది రాసుకుంటే తగ్గిపోతుంది. ఒకవేళ సన్ని లేదు నూరుకోలేము అంటే మిక్సీలో అయితే వేయొద్దండి ఇలాంటివి.
హీట్ బాగా ఉంటుంది కదా, మిక్సీలో వేయద్దు. మా సన్ని లేని వారైతే ఇలా కొంచెం కొంచెం ఇలా తుంచేసుకోవాలి. పుట్టి ఒక్క నేల మిరిపిండి ఆకే, నేనైతే దీంట్లో వేపాకు యూజ్ చేయట్లేదు. ఇలా చేతి పైన ఇలా బాగా రబ్ చేసుకున్నామంటే మనకి లిక్విడ్ లాగా వాటర్ అనేది ఈ ఆకు వాటర్ వస్తుంది. చూడండి, ఇలా మనం ఎంత ఆకు తెచ్చుకున్నామో ఆకంతా ఇలా చేసుకోవాలి. చేసుకుంటే మనకి ఇలా లిక్విడ్లా వస్తుంది దీన్ని రసము, ఆకు రసము. ఈ ఆకు మొత్తం ఇలా చేసుకున్నాక దీంట్లో కొంచెం పసుపు మనం పట్టించుకొని తెస్తాం కదా, ఆ పట్టించిన పసుపు అయితే దీంట్లో ఇది కొంచెం ముద్దలా అయ్యేలా అయినంత వరకు పసుపు అయితే దీంట్లో వేసి కలిపేసుకోవాలి. ఒక 2-3 స్పూన్స్ వేసుకున్నామంటే ఇలా అవుతుంది. మరి పల్చగా లూజు కాకుండా టైట్ కాకుండా మనం పసుపు రాసుకుంటాం కదా, ఆ విధంగా కానీ మనం రెడీ చేసుకొని ఎక్కడ ఎలర్జీ ఉన్నదో అక్కడ ఇది రాసారంటే తొందరగా తగ్గిపోతుంది. అలా నూరు పెట్టుకున్నా తగ్గుతుంది, ఇలా చేసుకున్నా కానీ తగ్గిపోతుంది. చూడండి, ఇలాంటి చిన్న చిన్న కురుపుల దగ్గర ఇవి కనిపించవు కానీ చాలా దురద పెడతాయి. ఇది పెట్టిన వెంటనే కొంతసేపు మండుతుంది కానీ తర్వాత నీట్గా తగ్గిపోతుంది. డబ్బులు ఖర్చు లేకుండా, సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఇలా రాసుకుంటే మనకి తొందరగా ఎలర్జీ అనేది తగ్గిపోతుంది. ఇది పాతకాలం నాటిదేనండి, ఇప్పుడు కొత్తగా ఏం కాదు. చూసినందుకు thanks. Okay, thanks for watching.